Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని subscribe చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఏపీలో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో నకిలీలు, ఇంతవరకు ఎనిమిది వందల తొంభై నకిలీ సర్టిఫికెట్ల గుర్తింపు, నిశితంగా పరిశీలిస్తున్న శాప్ అధికారులు అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూస్తున్నాం. అంతకంటే ముందు డిఎస్సి అభ్యర్థులు ఏ విధంగా సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలి వెబ్సైట్లో, అదేవిధంగా కాల్ లెటర్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయం ఆల్రెడీ మన ఛానల్ ప్లేలిస్ట్లోని వీడియోలో ఉంది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మరొకసారి చూడండి. మీరు మీ సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాలి అంటే ఫస్ట్ ఏపీడిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా వెళ్ళిన తర్వాత మీకు రైట్ టాప్లో క్యాండిడేట్ లాగిన్ అని అయితే సింబల్ కనిపిస్తుంది. దానిపైన మీరు క్లిక్ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. క్యాండిడేట్ లాగిన్ అని ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు మీ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ క్యాప్చాని టైప్ చేసి మీరు సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు సైన్ ఇన్ అయిన తర్వాత మీకు లెఫ్ట్లో సర్వీసెస్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఈ సర్వీసెస్ పైన క్లిక్ చేస్తున్నట్లయితే మీకు ఈ విధంగా క్రిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే మీకు ఈరోజు అంటే మంగళవారం నాడు మీకు ఫైల్ అప్లోడ్స్ అనే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఫైల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేసి మీరు మీ ఒరిజినల్ సర్టిఫికేట్లని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఏ ఏ ఏ సర్టిఫికేట్లు అవసరమో కూడా మీకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. వెరిఫికేషన్ టైంలో తీసుకుని వెళ్ళాలి. అదేవిధంగా సైట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించిన అభ్యర్థులకి కాల్ లెటర్స్ అయితే ఆల్రెడీ విడుదల కావడం జరిగింది. అలాగే ఈరోజు మధ్యాహ్నంలోపు ఎస్జిటి ఎస్ఏ అభ్యర్థులకు సంబంధించిన కాల్ లెటర్స్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేయబోతున్నారు. డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాలో కొలువు కొట్టేసేందుకు పలువురు అభ్యర్థులు అందజేసిన ధృవీకరణ పత్రాల్లో నకిలీవి పుట్టుకొస్తున్నాయి. ఇప్పటివరకు చేసిన తనిఖీల్లో ఇలాంటి ఎనిమిది వందల తొంభై నకిలీ ధృవపత్రాలను అధికారులు గుర్తించినట్లు తెలిసింది. కూటమి ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సిలో వ్యాయామ ఉపాధ్యాయులకు క్రీడా కోటాలో మూడు శాతం రిజర్వేషన్ కల్పించింది. అయితే గతంలో ఈ రిజర్వేషన్ రెండు శాతం మాత్రమే ఉండేది.
ఈ డిఎస్సి ద్వారా మూడు శాతానికి పెంచడం జరిగింది. ఈ మేరకు క్రీడా కోటా కింద నాలుగు వందల ఇరవై ఒక్క వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను ఈ మెగా డిఎస్సిలో ప్రకటించడం జరిగింది. అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాను విద్యాశాఖ ఇటీవల విడుదల కూడా చేసింది. క్రీడా కోటా కింద అర్హత అర్హుల జాబితాను మాత్రం ప్రకటించలేదు. ఎందుకంటే నకిలీ క్రీడా సర్టిఫికెట్లు అనేవి జనరేట్ చేస్తూ ఉన్నారు అందరూ. స్పోర్ట్స్ కోటా కింద డిఎస్సి పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ధ్రువపత్రాలను శాప్ అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ పరిశీలనలో వారికి ఏం తెలిసిందంటే ఇప్పటి వరకు ఎనిమిది వందల తొంభై నకిలీ సర్టిఫికెట్లను వారు గుర్తించినట్లు తెలిసింది. పరిశీలన చేసే కొద్దీ నకిలీ సర్టిఫికెట్లు బయటకు వస్తున్నాయి. ప్రతి క్రీడాంశానికి జాతీయ స్థాయి పోటీలు నిర్వహించడానికి ఫెడరేషన్ ఒక క్యాలెండర్ను విడుదల చేస్తుంది. దీనికి ముందు రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తారు. ఆ తేదీలతో సంబంధం లేకుండా సర్టిఫికేట్లను సమర్పించినట్లు కూడా తెలిసింది. అంతేకాకుండా రాష్ట్ర, జాతీయ అసోసియేషన్ల గుర్తింపు లేకుండానే ఎవరికి వారు క్రీడా అసోసియేషన్లు ఏర్పాటు చేసుకుని రిజిస్టర్ చేయించేసి సర్టిఫికెట్లు ఇస్తున్నారు. అందువల్లే నకిలీలు వస్తున్నాయని కూడా అంటూ ఉన్నారు. గుర్తింపు లేని కొన్ని క్రీడా సంఘాలు ముడుపులు తీసుకుని అనర్హులకు సర్టిఫికెట్లు జారీ చేసినట్లు ఈ పరిశీలనలో తేలింది. ఈ నకిలీ సర్టిఫికెట్ల వ్యవస వ్యవహారం అనేది శాప్ చైర్మన్ రవినాయుడు దృష్టికి రావడంతో క్రీడా కోటాలో డిఎస్సి అభ్యర్థులు సమర్పించిన సర్టిఫికెట్లను నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి.